ఈ పదహారు నామాల్ని ఎవడు చదువుతున్నాడో వాడికి విఘ్నములు రాకుండా వాడు జీవితంలో చేరవలసినటువంటి స్థానములకు చేరుకుంటాడు కాబట్టి మిగిలినవి చదివా చదవలేదా నీ ఇష్టం ఇది మాత్రం నీ కొరకు మాత్రమే కాదు నిన్ను నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కోసం నువ్వు చదవాలి నువ్వు నీకు చదవకడం చేత కాకపోతే కనీసం ప్రతిరోజు ఇది చదవడం వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదవమని నువ్వు వినాలి చిప్పిసుముఖైకదంతశ కపిలొంగజకర్ణక లంబోదరస్చ వికటో విఘ్నరాజో గణాధిపేతుర్గణాధ్యక్షోజాన వక్రతుండోర్పకర్ణోహీంబస్కందూపజ షోడశైతీయపట విద్యరంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తా సవ్వార్యూ విఘ్నస్తాయతే ఈ పదహారు నామాల్ని ఎవడు చదువుతున్నాడో వాడికి విఘ్నములు రాకుండా వాడు జీవితంలో చేరవలసినటువంటి స్థానములకు చేరుకుంటాడు కాబట్టి మిగిలినవి చదివా చదవలేదా నీ ఇష్టం ఇది మాత్రం నీ కొరకు మాత్రమే కాదు నిన్ను